बे कोई कहता है स्ट्रक्चर एंड कंपोजिशन स्ट्रक्चर बोले राज्य अंगम कहता रही थी ते काय काय तर रही थी बोलो बट ऐड स्ट्रक्चर एंड कंपोजिशन अब देखो राज्य कहता रहा से अरे काय काय तर से थे अरे ना एक कार्ड बोले बेस ऑफ 2026 ए बोरोस जाको द कांस्टिट्यूशन इज इवोल्ड थ्रो न्यूमरस एमेंडमेंट्स टू स्टे रिलेवेंट टू नीड्स రెండు వేల ఇరవై ఆరు ఈ రాజ్యాంగం తేత్తట చట్టాలమను ఆ రాజ్యాంగం కెత్త రకంగా మార్పు అయిల వాళ్ళకినా చాలా అమెండ్మెంట్స్ అమెండ్మెంట్ కాడవలే కొన్ని చట్టాల మనకే అద్భుతీన్కే అనుగుణంగా లెక్కలాటమోరి ఎబర్దిన్కే సిటా ఫైటి సరిగా నో

కాంపొజిషన్ స్ట్రక్చర్ కొలిగద కటకండిత అమెండ్మెంట్స్ ద్వారా ఆర్టికల్స్ রইసి కాంపొజిబుల్ కైకట রইసి ఉంటా రాజ్యంగం త కైకట ఆసిలే కైకటస ఫస్ట్ కటరేజ్ బలే యాక్చువల్ ఫస్ట్ ప్రియాంబుల్ ప్రియాంబుల్ బలే కినా ఇతుమి దేశ ఇదే డిక్లరేషన్ ప్రియాంబుల్ ఏ ప్రియాంబుల్ కైట ద ఇంట్రోడక్టరీ స్టేట్మెంట్ అవుట్ లైనింగ్ ద గైడింగ్ పర్పస్ అండ్ ప్రిన్సిపల్స్ బలే కినా ప్రియాంబుల్ త కైట కైసి బలే కినా రాజ్యాంగం తే కాయట ఆసే కెంతర ఎండిసి కాయకాయట మాన్యత రోసి కాయటకి మనీ ఎండిసి పొలబట ఏ ప్రియంబుల్ దగ్గర జనపడిచి వాళ్ళకి కాబట్టి తే రాజ్యాంగంతో ప్రియబుల్ కొట్టకొచ్చే ఆరు తరపాయ నాలుగు వందల డెబ్బై కంటే ఎక్కువ ఆర్టికల్స్ అసొద్దు కథ నాలుగు వందల డెబ్బై కంటే ఎక్కువ ఆర్టికల్స్ వస్తుంది కానీ అంటే పంతొమ్మిది తొంభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి అన్నా బిల్ కెలకినా పంతొమ్మిది మూడు వందల తొంభై ఐదు అసలు ఇలా పోలి కదా అమెండ్మెంట్స్ కొలాయి కదా అమెండ్మెంట్స్ కొలాయి కాబట్టి ఒక సో వంద సార్లు అమెండ్మెంట్ కులాయి కాబట్టి అవి మూడు వందల తొంభై ఐదు వంద వందటే నాలుగు వందలు దాటిపోయి కల నాలుగు వందల డెబ్బై దాటిపై గల కాబట్టి రాజ్యాంగం అంత అవసరమైనా కాదు అమ్మ మార్పు గురి ఆర్టికల్స్ ఎట్లా ప్రిఎంబల్ వచ్చే ఫస్ట్ తర్వాత ఆర్టికల్స్ వస్తుంది కదా నాలుగు వందల డెబ్బై కంటే ఎక్కువ ఆర్టికల్స్ ఎవరి రాజ్యాంగతే వస్తాయి రెండు వేల ఇరవై ఆరు దాకా ఎటాకే నాలుగు వందల డెబ్బై ప్లస్ ఆర్టికల్స్ కే ఇరవై ఐదు భాగాలుగా కొరి కొరిస్తుంది పార్ట్స్ ఇరవై ఐదు భాగాలు కొలే ఇరవై ఐదు భాగాలు కొరి మొదటి భాగం కాయటికే చట్టాలు రెండో భాగం కాయటరపా చట్టాలు మూడో భాగం కాయటపడి చట్టాలు ఇరవై ఐదో భాగం కాయటరపా చట్టాలు పొలవట ఎంత కొరిస్తుంది అర్థం వేళకి జన్బారు ఆర్ ఏ పార్ట్స్ మనకి ఎంత రస్ అవుతూ పన్నెండు షెడ్యూల్స్ మీ సాసేటి పన్నెండు షెడ్యూల్స్ వస్తాయి బారొట్ట షెడ్యూల్ మన వస్తాయి షెడ్యూల్ తో కాటల్ లెక్క రేసి బోలకి ఆర్టికల్ సస్వత్తు ప్రియంబుల్ వస్తే షెడ్యూల్ మీ టేబుల్స్ కంటైనింగ్ ఎడిషనల్ డీటెయిల్స్ ఫౌండ్ ఇన్ ద ఆర్టికల్స్ టేబుల్స్ కాటల్ బోల్స్ ఏ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏ ఆర్టికల్ సే అసలే ఈ ఆర్టికల్ హైటికైలా హైటతే కైటా ఉసి బలబట ఈ షెడ్యూల్ ముగలే కరిసి సెటస్ టేబుల్ టేబుల్స్ కంటైనింగ్ అడిషనల్ డిటైల్స్ నాట్ ఫౌండ్ ఇన్ ద ఆర్టికల్స్ ఆర్టికల్స్ నో డిస్ల సే ఆర్టికల్ సంబంధించి అర్ష ఎక్stra అర్ష బోన్తు మిసాం జయ కొరి షెడ్యూల్ ముగ కరిసి షెడ్యూల్ జాపర్ లేకనా క్లియర్ గా జనాపొస్ ఈ ఆర్టికల్ ఉండై సెటౌ షెడ్యూల్ ముగ తరువాత ఐదు అపెండిసిసెస్ ఏ இது போல் காட்டினார்